పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్ జీవి శ్యాంప్రసాద్ లాల్తో కలిసి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ మహనీయుల జీవిత ఆశయాలు, దేశం కోసం వారు చేసిన త్యాగాలు తెలుసుకోవడానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. బాబు జగ్జీవన్ రామ్ దేశ రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారని, కీలక సమయంలో సరిహద్దులను కాపాడి దేశాన్ని ఒకటి చేసిన మహనీయుడని, రాజకీయాల్లో సుదీర్ఘకాలం రాజకీయ జీవితాన్ని గడిపిన వ్యక్తి అని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి ఎం నాగలేశ్వర్, జిల్లా అధికారులు, ఉద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు.
జిల్లా పాలనాధికారి గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారిని, జిల్లా అధికారులందరూ జ్యోతి ప్రజ్వలన గావించవలసిందిగా కోరుచున్నాం. గౌరవ డిపిఓ గారు, సామాజిక న్యాయ పోరాట యోధుడు, సంఘ సంస్కర్త పూజ్య బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా వారికి పూలమాల అలంకారం చేయాల్సిందిగా గౌరవ ఐఎస్డిఓ గారిని పూలమాల అలంకారం చేయాల్సిందిగా కోరుచున్నాం. స్వాగతం. సార్ను పూలమాల అలంకారం చేయవలసిందిగా కోరుచున్నాము. నేటి నూట పదిహేడవ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంత్యోత్సవాల సందర్భంగా మన పెద్దపల్లి జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసిన పాలనాధికారి గారికి, అదనపు పాలనాధికారి గారికి, అదేవిధంగా జిల్లా అధికారులందరికీ షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ తరపున స్వాగతం, సుస్వాగతం. నేటి సమతావాది, సాంఘిక న్యాయ, సామాజిక న్యాయ పోరాట యోధుడు, సంఘ సంస్కర్త బాబు పూజ్య బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదిహేడవ జయంత్యోత్సవానికి విచ్చేసినటువంటి మన ఆదర్శప్రాయం. చిన్ననాటి నుండి అనేక ఒడిదుడుకులకు ఎదుర్కొని అంటరానితనం
ఇటువంటి అవకాశాలు మనకు వచ్చినప్పుడు ఆ పెద్దల జీవితాల గురించి కొంచెం నేర్చుకోవడం అనేది, ఆ పెద్దల జీవితాన్ని, వాళ్ళు చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకోవడానికి మనం ఇటువంటి సందర్భాన్ని ఉపయోగించుకుంటాం.
ఫ్యాన్ బంద్ చేయి, ఫ్యాన్.
మూడే మూడు అంశాలు చిన్నవి. మొదటిది, ఏ రాజ్యాంగం వల్ల మనమందరం ఇక్కడ ఉన్నామో దాంట్లో ఒక కీలక పాత్ర పోషించింది బాబు జగజీవన్ రామ్ గారు, అలాగే అంబేద్కర్ గారు, అదే అలాగే ఇతర పెద్దలు. ఆ రాజ్యాంగం లేకపోతే ఈరోజు మనం ఒక సమైక్యమైన దేశంలాగా, సమానత వైపు వెళ్ళే దేశంలాగా, పేదల్ని మద్దతు చేయడానికి ఉన్న దేశంలాగా, అన్ని మతాలను ఒకేసారి ఒకేలాగా చూసే దేశంలాగా, ఇంత ప్రశాంతమైన దేశంలాగా ఉండేవాళ్ళమే కాదు. దానికి మొదటగా మేము మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.